టాలీవుడ్ బుల్లితెర ప్రేక్షకుల favourite TV show Bigg Boss మళ్లీ వచ్చేస్తుంది. ఇప్పటికే ఈ రియాలిటీ షో సక్సెస్ఫుల్ గా 8 సీజన్లను పూర్తి చేసుకోగా త్వరలోనే 9వ సీజన్ కూడా రానున్నట్లు అధికారికంగా ప్రకటించారు. నాగార్జుననే ఈసారి షోను హోస్ట్ చేయనున్నారు. ఈసారి చదరంగం కాదు రణరంగం అంటూ హోస్ట్ గా Akkineni Nagarjuna punch dialogue Bigg Boss కొత్త సీజన్ పై ఆసక్తి పెంచింది.
అయితే ఈ సీజన్లో
అందరి సరదాలు తీరిపోతాయి. ఈసారి చదరంగం కాదు, రణరంగమే.
బిగ్ బాస్ రియాలిటీ గేమ్ షోకి ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్నో భాషల్లో అలరిస్తున్న బిగ్ బాస్ షో గేమ్ ఇప్పుడు తెలుగులోనూ అలరిస్తుంది. ఇప్పటికే ఈ రియాలిటీ గేమ్ షో తెలుగులో 8 సీజన్స్ ను పూర్తి చేసుకుంది. ఇక ఇప్పుడు సీజన్ 9కి రంగం సిద్ధమవుతుంది. త్వరలోనే బిగ్ బాస్ సీజన్ 9 ప్రారంభం కానుంది. బిగ్ బాస్ సీజన్ 9ను ఈసారి చాలా పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నారు. ఈసారి సామాన్యులకు అవకాశం ఇస్తూ అగ్ని పరీక్ష అనేది ప్లాన్ చేశారు.
ఇప్పుడు మొదలవుతుంది అసలైన పరీక్ష, అగ్ని పరీక్ష.
కొత్త సీజన్ పై అంచనాలను అమాంతం పెంచేసింది. మరోవైపు బిగ్ బాస్ లోకి వచ్చే కంటెస్టెంట్స్ గురించి సోషల్ మీడియాలో ఆసక్తికరంగా చర్చ నడుస్తోంది. అలాగే ఈసారి సామాన్యులు కూడా బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెట్టనున్నారు. సీరియల్లో తల్లి, బయట మాత్రం భార్య. 8 ఏళ్ల చిన్నవాడిని పెళ్లాడిన ఈ నటి ఎవరంటే గతంలో కొన్నిసార్లు సామాన్యులను తీసుకొచ్చినా పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. కానీ రైతు బిడ్డగా వచ్చిన పల్లవి ప్రశాంత్ ఏకంగా విన్నర్ గా నిలిచాడు. అయితే ఇప్పుడు బిగ్ బాస్ టీం మరోసారి సామాన్య ప్రజలకు ఒక బంపర్ ఆఫర్ ఇచ్చింది. ఇక బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళడానికి ఇప్పటికే చాలా మంది అప్లై చేస్తున్నారు. ఇక చాలా మంది సామాన్యులు కూడా బిగ్ బాస్ లోకి వెళ్ళడానికి ట్రై చేస్తున్నారు. ఇప్పటికే అగ్ని పరీక్ష అనేది నిర్వహిస్తున్నారు. 14 ఏళ్లలోనే ఎంట్రీ, 300కు పైగా సినిమాలు, ఇప్పటికీ అదే అందం. ఈ హీరోయిన్ ఎవరో తెలుసా? కామన్ మ్యాన్ కోటాలో సెలెక్ట్ చేసి హౌస్ లోకి పంపించేందుకు ఏర్పాటు చేసిన ఈ ప్రక్రియకు ముగ్గురు జడ్జీలు ఉండనున్నారు. Bigg Boss season 4 winner Abhijeet, Bigg Boss non stop winner Bindu Madhavi, Bigg Boss మాజీ కంటెస్టెంట్ నవదీప్ ఈసారి కామన్ మ్యాన్ సెలక్షన్స్ లో ప్రాసెస్ చూడనున్నారు. ఇదివరకే ఇందుకు సంబంధించిన ప్రోమోను రిలీజ్ చేశారు. తాజాగా మరో ప్రోమోను విడుదల చేశారు. కామన్ మ్యాన్ కేటగిరీ నుంచి వచ్చిన 15 మంది కంటెస్టెంట్ల గురించి అడిగి తెలుసుకోవడంతో పాటు కొన్ని టాస్కులు కూడా ఇచ్చి సెలెక్ట్ చేస్తున్నారని అర్థమవుతుంది. కొంతమంది బ్రతిమిలాడుకుంటున్నారని ఈ ప్రోమోలో చూపించారు. బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్లే 15 మంది వీరే: అనుషారత్నం, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ ఆమె, ప్రసన్న కుమార్ దివ్యాంగుడు, దమ్ము శ్రీజ, మిస్ తెలంగాణ కల్కి, డాలియా, దివ్య నిఖిత, శ్రియ, శ్వేతా శెట్టి, ప్రశాంత్, పవన్ కళ్యాణ్, షాకిబ్, డెమోన్ పవన్, ప్రియా శెట్టి, మర్యాద మనీష్, మాస్క్డ్ మ్యాన్ హృదయ్. వీళ్లే బిగ్ బాస్ లోకి వెళ్లే 15 మంది.